Audio Jungle. Audio Jungle. Audio Jungle.
న్యాయ సేవాధికార చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు అమలును స్మరించుకుంటూ జిల్లా ప్రధాన న్యాయమూర్తి M R Sunitha, Legal Services Authority Secretary Rajani సూచన మేరకు నవంబర్ తొమ్మిదవ తేదీన వనపర్తి జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జాతీయ న్యాయ సేవల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో రాజీమార్గమే రాజమార్గం అంటూ కోర్టు ప్రాంగణం నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ తీసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ పేద, అణగారిన, వెనుకబడిన వర్గాలకు ఉచిత న్యాయ సహాయం అందించడం, ప్రతి పౌరుడిలో న్యాయ అవగాహన పెంపొందించడమే న్యాయ సేవాధికార సంస్థల ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ప్రజలకు ఉచిత న్యాయ సహాయం సేవలు అందించడమే న్యాయ సేవాధికార సంస్థ ధ్యేయమని, కాబట్టి ఈ న్యాయ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ప్రజలు తమ హక్కుల గురించి, చట్టపరమైన రక్షణ మార్గాల గురించి సేవలు న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా పొందవచ్చని తెలియజేశారు. అలాగే లోక్ అదాలత్, ఉచిత న్యాయ సలహా కేంద్రాలు, మధ్యవర్తిత్వ విధానాల ద్వారా తక్షణ పరిష్కారం సాధ్యమని వివరించారు. జిల్లా ప్రజలు న్యాయ సేవల ప్రయోజనాలను వినియోగించుకోవాలని, హక్కుల రక్షణ కోసం చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. చట్టం, న్యాయం దృష్టిలో ప్రతి ఒక్కరూ సమానమేనన్నారు. ప్రతి ఒక్కరికి ఉచిత న్యాయ సేవలు, న్యాయ సలహాలు అందాలనే ఉద్దేశంతో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో లోక్ అదాలత్లు నిర్వహిస్తున్నామని చెప్పారు.
నా పేరు కార్తిక్ అండి. ఇక్కడ మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తున్నాను వనపర్తిలో నేను. ఇవాళ లీగల్ సర్వీసెస్ డే నవంబర్ తొమ్మిదో తారీఖు వనపర్తిలో గౌరవనీయులైన జిల్లా జడ్జి గారు మరియు Chairperson Legal Service Authority, District Legal Service Authority Wanaparthy M R Sunitha madam గారి ఆధ్వర్యంలో మరియు గౌరవనీయులైన సెక్రటరీ రజనీ మేడం గారు District Legal Services Authority Wanaparthy గారి ఆధ్వర్యంలో మరియు సీనియర్ సివిల్ జడ్జ్ మేడమ్స్ అయిన గౌరవనీయులైన కళార్చన మేడం గారు మరియు కవిత మేడం గారు వారి పర్యవేక్షణలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం మనకు ప్రజలకి ఉచిత న్యాయం అందించాలని కాన్స్టిట్యూషన్లో కూడా పొందుపరిచి ఉంది. దానికోసం అవసరమైన ఒక చట్టం Legal Service Services Authority Act nineteen eighty సెవెన్ని అమల్లోకి తేవడం జరిగింది. ఆ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఈ రోజున నవంబర్ తొమ్మిదిన అమల్లోకి వచ్చింది. అందుకు దాన్ని పురస్కరించుకొని మనం ఈ ఈ రోజున మనం ఈ లీగల్ సర్వీసెస్ డేని జరుపుకుంటున్నాం. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం జస్టిస్ ఫర్ ఆల్ అని. ఏ ఎవరు కూడా వాళ్ళకి డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా మరియు అరే చట్టం అంటే ఏంటిది తెలుసు మాకు, ఇది మాకు ఇది తెలియదు అని ఎవరున్నా ఎవరు లేకపోయినా, చట్టం మీద అవగాహన లేకపోయినా వాళ్ళైనా కూడా ఆర్ ఎవరికైనా వెనకబడిన తరగతుల సెక్షన్ పీపుల్ ఉన్నా కూడా, marginalize marginalize society section people ఉన్నా, వారు వచ్చి ఇక్కడ గిన ఒక దరఖాస్తు చేసుకున్న లీగల్ సర్వీస్ అథారిటీలో అలా కోర్టు ముందు వచ్చినా మేము ఈ లీగల్ సర్వీస్ అథారిటీకి మేము రెఫర్ చేస్తాం. అక్కడ గవర్నర్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఉచిత న్యాయంగా న్యాయం అందించడానికి అడ్వకేట్లు కూడా ఇ- ఇస్తారండి. దానికి కొన్ని ప్రామాణికలు ఉంటాయి. ఆ ప్రామాణికలు గిన సాటిస్ఫై అయితే ఖచ్చితంగా ఇస్తారు. సో ఈ యొక్క ఉద్- ముఖ్య ఉద్దేశం ప్రజలకి న్యాయం, సత్వర న్యాయం జరుగుటకు మరియు out of the court settlement ఏదైనా అయితే వారికి త్వరగా ఖర్చు ఖర్చు తగ్గించి భారం తగ్గించే విధానంలో కూడా కేసులు సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఈ Legal Service Authority Act nineteen eighty seven రావడం జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని ఇవాళ మనం ఈ లీగల్ సర్వీసెస్ డేని జరుపుకుంటున్నాం.